శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి గ్రామంలో చిన్నారులు కనిపించకుండా పోయిన కథ విషాదంగా ముగిసింది. ఉయ్యాలపల్లి గ్రామానికి చెందిన 9 ఏళ్ల నునేటి విష్ణువర్ధన్, 12 ఏళ్ల మనుపోటి నవశ్రావణ్లు నిన్న మధ్యాహ్నం నుంచి కనిపించకుండా పోయిన విషయం తెలిసిందే. గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలోకి వెళ్లి ఉంటారని అనుమానంతో డ్రోన్ కెమెరాలు, పోలీసు జాగిలాలతో పోలీసు అధికారులు ఈ రోజు ఉదయం నుంచి ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో గ్రామ సమీపంలోని చెరువు కుంటలో చిన్నారుల మృతదేహాలు లభ్యమయ్యాయి. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఆ ప్రాంతమంతా చిన్నారుల తల్లిదండ్రులు, బంధువుల ఆర్తనాదాలతో మిన్నంటిపోయింది. చిన్నారుల మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం రాపూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి కలువాయి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
కలువాయి పోలీసులకు సంబంధించి ఉయ్యాలపల్లి గ్రామంలో నిన్నటి దినము ఇద్దరు పిల్లలు, విష్ణువర్ధన్ అబ్బాయి 9 సంవత్సరాలు, ఇంకొక అబ్బాయి నవశ్రావణ్ 12 ఇయర్స్ అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా నిన్న మధ్యాహ్నం ఆ సమయంలో తప్పిపోవడం జరిగింది. ఆ సమాచారం వచ్చిన వెంటనే పోలీసు, పబ్లిక్ అందరూ కూడా ఒక టీములుగా బయలుదేరి ఈ అబ్బాయిలు ఎక్కడునే ట్రేస్ చేసే క్రమంలో నిన్న సాయంత్రం నైట్ కూడా తిరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మా పోలీసు అంతా 5 టీములు, సిఐ గారి ఆధ్వర్యంలో 5 టీములు మరియు డాగ్ స్క్వాడ్, డ్రోన్స్ అంతా కూడా ఆపరేట్ చేసి ఈ దినం ఈ చెరువులో, ఒళ్ళు ఉయ్యాలపల్లి చెరువులో గుంటలో ఈ ఇద్దరు బాడీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది, ట్రేస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేసి.